హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రధసప్తమి టూ డేస్ వచ్చింది కాబట్టి మేము ఎలా చేసుకున్నాము, సూర్యభగవానుని అనుగ్రహం మాకు ఎలా లభించింది అనేది మీకు వీడియో పెడతాను, చూడండి. రధసప్తమి ముందు రోజు పదిన్నర నుంచి ఉంది కాబట్టి సప్తమి గడియలు ఇంకా బాగా లెవెన్ తర్వాతనే పూజ చేసుకున్నాను. వెనకాలంతా నీట్గా కడిగించి క్లీన్ చేసుకొని నీట్గా పెట్టేసుకొని ఇలా పసుపు కుంకుమ బొట్టు పూలు అన్నీ పెట్టేసుకొని ఇంకా ఈ పొయ్యి మీదనే ఎప్పుడు ఎవ్రీ రథసప్తమికి కూడా ఈ పొయ్యి వెలిగించి పిడకలతో, ఆవు పిడకలతో, కట్టెలతో ఇది పాలు పొంగించి పొంగలి చేస్తాను. పరమాన్నం చేసి సూర్యభగవానుడికి అక్కడే పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసుకుంటాను. మాకు ఈరోజు ఈవినింగ్ వైజాగ్ ప్రయాణం కూడా ఉంది. ఎందుకంటే మా వారి బ్రదరు పాపది మ్యారేజ్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాము. రధసప్తమి ఈరోజు ఇంట్లో చేసేసుకుందాము అని చెప్పి పూజ చేసేసుకున్నాను. ఆవు పిడకలతో పాలు పొంగించేసుకున్నాను. ఇంకా సగ్గు బియ్యము, బియ్యము, పప్పు, పెసరపప్పు, కొంచెం శనగపప్పు అన్నీ వేసి బాగా ఉడికించేసాను. ఆవు పిడకలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని కట్టెలు పెట్టి చక్కగా పొంగలైతే చేసేసుకొని సూర్యభగవానికి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి సూర్యాష్టోత్తరం చదివేసుకున్నాము. ఇంకా ఇంట్లో కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా భోజనాలు చేసేసి అన్నీ క్లీన్ చేసుకొని రెడీ అయిపోయి సంధ్యా దీపాలన్నీ పెట్టేసుకొని ఇంకా ట్రైన్ టైం అవుతుంది. ఎయిట్ థర్టీకి ట్రైను. ఇంకా సరే సెవెన్కి క్యాబ్ వచ్చేసింది. సెవెన్కి ఎక్కేసాము. క్యాబ్ ఎక్కేసి ఇంకా ట్రైన్లో పడుకున్నాము. అక్కడ వీడియో తీయడం కుదరలేదు. కరెక్ట్గా ట్రైన్ టైంకి వెళ్ళాము. ఇంకా టెన్షన్గా ఉండి ఇంకా ట్రైన్లో ఎక్కి కూర్చునేసాము. అంతా ఒక twenty twenty five members train ఎక్కేసాము. Marriage కోసమని ఇక్కడి నుంచి బయలుదేరాము. ఇంకా అందరికీ వాళ్ళే భోజనాలు అవి అరేంజ్ చేశారు. ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసి తీసుకొచ్చారు. ఇంకా అందరం తినేసి ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకునేసాము. పడుకునేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టేషన్లో దిగేసాము. ఇది వైజాగ్ స్టేషను. ఇక్కడ కుదిరింది నాకు తీయడానికి వీడియో.
ఇంకా ఇక్కడ అందరం ఇంకా క్యాబ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా పెళ్ళికొడుకు తరపున వాళ్ళ మదరు, వాళ్ళ చుట్టాలు అందరూ వచ్చి రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకొని కార్లలో ఎక్కించుకొని తీసుకెళ్లారు. అందరికీ విడిది హోటల్స్లో బుక్ చేశారు. మా రెండో పాప మ్యారేజ్ కూడా వైజాగ్లోనే జరిగింది. మాకు అవన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇంక అందరం ఒక పిక్ దిగేసి ఇంకా హోటల్లోకి ఎంటర్ అయిపోయాము.
ఇంకా హోటల్లో రూమ్స్లో చెక్ ఇన్ అయిపోయాము.
చెక్ ఇన్ అయిపోయిన తర్వాత సముద్ర స్నానం చేస్తామండి, రధసప్తమి కదా అని అనుకున్నాము. ఓకే అన్నారు. ఇంకా సముద్రము మాకు హోటల్లో నుంచి చూస్తే విండోలో నుంచి చాలా బాగా కనిపిస్తూ ఉంది బీచ్ అంతా కూడా. ఇంకా బీచ్కి వెళ్ళేసి స్నానం అది చేసేసుకొని సముద్ర స్నానం, ఇంకా మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి అరసవెల్లి వెళ్ళాలి అనుకున్నాము సూర్య దేవాలయానికి. ఇంకా మా వదిన కోసం ఎదురు చూస్తున్నాము. ఈ లోపల మన సముద్ర స్నానం అయిపోతుంది అని చెప్పేసి ఒక ఆటో మాట్లాడుకొని బీచ్కి వెళ్ళిపోయాము. స్నానాలు చేసే ఒడ్డు ఆర్కే బీచ్ అంట. అది కూడా దగ్గరే, కానీ వాకబుల్ డిస్టెన్స్ కాదు. అది నడతకి ఎక్కువ ఉంటుంది, ఆటోకి తక్కువ ఉంటుంది. ఇంకా బీచ్కి వెళ్ళిపోయి బీచ్లో ఇలా దిగేసాము. ఇంకా బీచ్లో ఎంటర్ అవ్వగానే వాడు ఫొటోస్ తీస్తాను మేడం అని అన్నారు. ఇంకా మా వారు ఓకే అని కొన్ని పిక్స్ తీయించారు. ఇంకా బీచ్లో కూర్చున్నాము. అలలు మమ్మల్ని బాగా తడిపేశాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇద్దరం అయితే. ఇంకా అలా అలలు తాకిడి వల్ల మేము మొత్తము తడిచాము. మొత్తం తలస్నానం చేసినట్టు అయిపోయింది. అయితే ఇంకా లోపలికి వెళ్తే శాండ్ ఉండదేమో, ఒడ్డునే ఉన్నాము. ఇంకా అలలు తాకిడి ఎక్కువగా ఉందని ఇంకా ఒడ్డునే కూర్చొని స్నానాలు అవి చేసేసుకొని తల స్నానం అది వచ్చేసాము బయటికి. ఇంకా మా వారు హార్స్ రైడింగ్ అతను వచ్చాడు. హార్స్ ఎక్కి ఒక రౌండ్ వేసి వచ్చేసారు. ఇంకా అక్కడే కాసేపు ఐస్ క్రీము అది తిన్నాము బీచ్లో. ఇంకా అక్కడే డ్రెస్ అంతా కూడా బాగా డ్రై అయిపోయింది. ఆ డ్రై అయిపోయినాక ఇంకా వెళ్ళేసి ఆటో ఎక్కేసి రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి మా వదిన కూడా వచ్చేసారు. ఈ లోపల అందరం భోజనాలు చేసేసి అరసవెల్లికి వెళ్ళిపోయాము. ఫోర్ ఓ క్లాక్కి అరసవెల్లి స్టార్ట్ అయ్యాము. సిక్స్ సిక్స్ థర్టీకి అంతా రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయి ఇలాగ టెంపుల్కి వెళ్తూ ఉన్నాము. అరసవెల్లిలో ముందు రోజు రాత్రి పన్నెండు గంటల నుంచి ఆ ఊరి వాళ్ళకి దర్శనం ఉంటుందంట. తెల్లవారుజామున ఫోర్ థర్టీ ఫైవ్ వరకు. తర్వాత బయట వాళ్ళని వదులుతారంట. ఇలాగా మళ్ళీ next day twelve o'clock వరకు దర్శనం అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ అరసవెల్లిలో సూర్య భగవానుని కాళ్ళ మీద ఆ సూర్యకిరణాలు రధసప్తమి రోజు వచ్చి ప తాకుతాయి అని అంటారు. అందువల్ల ఈ సంవత్సరం అయితే చాలామంది వచ్చారంట దర్శనానికి. ఏ సంవత్సరం లేనంత మంది వచ్చారు అని చెప్పారు. ఇంకా మా నాకెందుకో ఈరోజు దర్శనం చేసుకోవాలి, ఎలాగో వెళ్తున్నాం కదా అని అనిపించింది. ఆ భగవంతుని కరుణ కృప మా మీద ఉందేమో, మమ్మల్ని కూడా రప్పించుకొని ఆయన సన్నిధికి మాకు దర్శన భాగ్యం కలిగించారు. అక్కడ మాకు వదినకి తెలిసిన చుట్టాలు ఉన్నారు. వాళ్ళ ద్వారా షార్ట్ డిస్టెన్స్లో మమ్మల్ని పంపించేశారు. అయినా వన్ అవర్ టైం పట్టింది. ఇక్కడ భగవంతుని రూపము హుండీలో వేస్తే మనకు మంచి జరుగుతుంది అని చెప్పేసి అక్కడ అమ్ముతూ ఉన్నారు. అవన్నీ కొనుక్కొని మేము చెరొకటి ఆ హుండీలో వేసాము. స్వామి అలంకరణ దర్శనము అయితే చాలా బాగా జరిగింది. మనం ఫొటోస్ తీయకూడదు అక్కడ. ఇంకా దర్శనం అది చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసేసి ఇంకా వైజాగ్కి వచ్చేసాము.
ఇంకా
రూమ్కి వెళ్ళేటప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఫ్రెష్ అయిపోయి పడుకున్నాము. ఇంకా మార్నింగే సముద్రం మీద సూర్యోదయం చాలా బాగుంటుంది.
ఫైవ్ ఫార్టీ ఫైవ్కే లేచి
రూమ్లోంచి చూస్తే సన్ కనిపించలేదు, క్లౌడ్స్ అడ్డామున్నాయి. ఇంకా మా వారు బీచ్కి వెళ్దాం పదా, అందరు వాకింగ్ చేస్తున్నారు, మనం కూడా అక్కడ ఎంజాయ్ చేద్దాం పదా అని చెప్పి వచ్చేసాము. వదిన నేను ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చాము అందరము. అలాగా బీచ్లో ఎయిట్ థర్టీ వరకు టైం స్పెండ్ చేసాము. చాలా అంటే చాలా సరదాగా ఉన్నింది. ఉన్న రెండు రోజులు వైజాగ్ బీచ్ని బాగా ఎంజాయ్ చేసాము. నాకు బీచ్లో వాటరు అలలు కాళ్ళకు తగులుతూ ఉంటే వాకింగ్ చేయాలని చాలా ఇష్టము. ఇంకా అలా వాకింగ్ చేస్తూ ఉంటే కాళ్ళు సింక్ అయిపోతూ ఉన్నాయి. అలలు వచ్చి కాళ్ళకి తగులుతూ ఉంటే వాకింగ్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మన చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న సంతోషాలు మనము సరదాగా ఎంజాయ్ చేయగలగాలి. అన్నీ మర్చిపోయి చిన్నపిల్లల్లాగా చాలా బాగా బీచ్లో ఎంజాయ్ చేసాము. చూడండి సముద్రము ఇది ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ కొండల మీద రాళ్ళ మీద కూర్చోవాలి అని అనిపించింది. ఏమంటే రాళ్ళ మీద కూర్చొని కూడా ఫొటోస్ దిగుదాము, అలలు రాళ్ళ మీద కూర్చో ఉంటే మనము సినిమాలో చూపించినట్టు కాళ్ళకు తగులుతూ ఉంటాయి, నాకు చాలా ఇష్టము, అది వీడియో తీసుకుంటానండి అంటే ఓకే అని మెల్లగా పట్టుకొని ఇద్దరము వెళ్ళి ఆ రాళ్ళ మీద కూర్చున్నాము. సన్ రైజ్ అయితే సముద్రం పైన చాలా బాగా అనిపించింది. ఆ లేలేత కిరణాలు వచ్చి మన మీద పడుతూ ఉంటే, ఆ సముద్రంలో పడుతూ ఉంటే తళతళ మెరుస్తూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. సన్ రైజ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాము.
సన్ను మాకు వెనకాల ఉండడం వల్ల మేము డార్క్గా పడ్డాము. ఫ్రంట్ సైడ్ లైట్ లేదు కాబట్టి అలాగా వచ్చాయి. కానీ అలలు పెద్ద పెద్ద అలలు వచ్చి తాకుతూ ఉంటే కాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా వారిని ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అండి సన్ రైజ్ చూడ్డానికి బీచ్కి వెళ్దాము అనగానే వెంటనే లేసేసి బ్రష్ చేసేసుకొని డ్రెస్ చేసుకొని వచ్చేసారు. ఎర్లీ మార్నింగ్ సముద్రము, సముద్రం మీద సన్ రైజు ఇదైతే చాలా బాగుంటుంది. ఇవి మిస్ కాకూడదు అని చెప్పేసి మేము ఎర్లీగా లేచి బీచ్కి వచ్చేసాము. ఈ కనిపించే హోటలే మాది. ఈ బ్లూ కలర్లో ఉంది పిల్లర్స్ లాగా, ఇది హోటలు. మా రూమ్లో నుంచి సముద్రం బాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ బీచ్ రోడ్డు, ఆ సముద్రము, సన్ రైజు అయితే చాలా ఎక్సలెంట్గా ఉండింది.
మేమైతే
అయితే వైజాగ్లో ఎక్కడున్న బీచ్కి అయితే కంపల్సరీ వస్తాము. వచ్చి బీచ్లో స్నానం అది చేసి, సముద్ర స్నానం రేర్గా దొరుకుతుంది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని అనిపిస్తుంది.
ఇంకా.
బీచ్ రోడ్ అంతా వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా అలా అలా వాకింగ్ చేసి కొంచెం సేపు ఇంకా రోడ్డు క్రాస్ చేసేసి హోటల్ రూమ్కి వెళ్ళిపోయాము. మన హ్యాపీనెస్ మన చేతుల్లో ఉంటుంది. మన సంతోషాన్ని మనమే చూసుకోవాలి. ఎవరు వచ్చి మనల్ని సంతోషపరచరు. సంతోషంగా ఉన్నా కానీ ఓర్వలేరు. మన లైఫ్ మన చేతుల్లో ఉంటుంది. సుఖంగా జరుపుకోవాలన్నా మన చేతిలోనే ఉంది. కష్టాల పాలు చేసుకోవాలనుకున్నా మన చేతిలోనే ఉంటుంది. ఎవరైనా హ్యాపీగా ఉంటే వాళ్ళని చూసి మనం కూడా హ్యాపీగా ఉండాలి అని మాత్రమే అనుకోవాలి. వాళ్ళని చూసి మూతి ముడుచుకోవడము, వాళ్ళతో మాట్లాడకుండా ఉండడము, అసలు అలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. పక్కని వాళ్ళ గురించి ఆలోచించకుండా మన కుటుంబాన్ని గురించి మనం ఆలోచించుకుంటే చాలా హ్యాపీ. ఎదుటపడిన ప్రతి మనిషితో కపటం లేకుండా నవ్వుతూ పలకరిస్తే అదే చాలండి. అదే మనకు మంచి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. మనకు ఎదురుపడిన వ్యక్తి మనకు ఏం ద్రోహం చేశారు, మనకు ఏం మోసం చేశారు, ఎందుకు మనం వాళ్ళతో అలా బిహేవ్ చేయాలి అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. అప్పుడే అందరూ హ్యాపీగా ఉండగలరు. ప్రతిదానికి మనకు మనమే కారణము. ప్రతిదీ మన చేతుల్లోనే ఉంటుంది. మేము మ్యారేజ్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అది కూడా నేను ఒక వీడియో పెడతాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.